అమ్మ బ్రహ్మదేవుడు కొంప ముంచినావురు, ఎంత గొప్ప మనసురో మాయ చేసినావురు.
అదేనా
ఆలోచనలని మనసులో కుక్కి కుక్కి కుక్కి
మాయ చేసిన.
మనిషి చేసే పని ఏందనేది ఒక చిన్న కథ చదివా.
ఓకే
ఒక వ్యక్తి పుట్టిన తర్వాత తనకి యవ్వనం వచ్చే వరకు ఒక్కొక్కరు చెప్పింది ఒక్కొక్క టాటూ వేసుకున్నాడు.
ఓకే
ఇప్పుడు అంత అనవసరం తెలిసింది, ఎట్లా వదిలించుకోవాలని ట్రై చేస్తాడు.
ఓకే అర్థమైంది.
That is the అదే మనసులో వేసుకుంటే అదే కథ.
అదే అదే మనసులో వేసుకుంటే.
You have been tattooed అనమాట.
అయితే క్వశ్చన్స్ చాలా రాసుకున్నా, వన్ బై వన్ అడుగుతా. కాకపోతే మనం టెన్ ఎంత వీలైతే అంత తొందరగా షార్ట్లో కంక్లూడ్ చేద్దాం.
ఎస్, అలాగే డన్.
ఈ ఆత్మజ్ఞానం, జీవన్ముక్తి, ఎన్లైటన్మెంట్, లేకపోతే ఆధ్యాత్మికత, ఇది ఏదైతే టాపిక్స్ మీరు మాట్లాడుతున్నారో ఇవన్నీ ఎందుకు నీకు ఇవన్నీ ఇప్పుడు అంటే ఒక సిక్స్టీ ఇయర్స్ అయిపోయిన తర్వాత, రిటైర్ అయిన తర్వాత ఆ దాంట్లో వెళ్ళిపోవాలి, ఇప్పుడు ఎందుకు నీకు ఇవన్నీ, నువ్వు ఏమైపోతావు అన్నట్టుగా నన్ను క్వశ్చన్ చేశారు మా ఫ్రెండ్స్ కొంతమంది ఈ మన మనోగతంలో వీడియోలు చూసి.
అవును అవును,
కానీ మీరు దానికి కాంట్రడిక్టరీగా మీ వీడియోలో చెప్పేటప్పుడు ఈ ఏదైతే ఈ జ్ఞానం అంటున్నారో ఇది ఎంత ఎర్లీ ఏజ్లో వస్తే అంత బెటర్ అని అన్నారు.
అంత అంత అద్భుతం అంత అద్భుతం జరుగుతుంది.
సో సొసైటీలో అట్లాంటి పర్స పర్సెప్షన్ ఎందుకు ఉంది, మీరు ఇట్లా ఎందుకు అన్నారు, దాని గురించి చెప్పండి.
సో ఈ సమాజంలో ఆధ్యాత్మికతకు సంబంధించిన నిర్వచనం కంప్లీట్గా వేరే.
ఓకే, అవును,
అదేంది, మనకి సాంప్రదాయంలో ఉన్న ఆశ్రమ ధర్మాలను బట్టి చివర ఉన్నది ఆధ్యాత్మికత అన్నారు.
ఓకే,
అంటే మన ఏది గృహస్థము, వానప్రస్థము, లేకపోతే ఇట్లా ఉన్నాయి కదా, చివరిది సన్యాస సన్యాసాశ్రమం అని చెప్పారు. అంటే అన్నీ అయిన తర్వాత చివరిగా నువ్వు అన్నీ వదిలేసి, కుటుంబ విషయాలు అన్నీ వదిలేసి నువ్వు ఫైనల్గా సన్యాసాశ్రమం అంటే నాకు అక్కర్లేదని.
అక్కడికి వెళ్ళాలి.
ఇది very superficial understanding of life.
ఇంకొకటి ఆధ్యాత్మికత అంటే దేవుడా.
అక్కడికి వస్తున్నా అక్కడికే వస్తున్నా ఇప్పుడు ఇదేంది, క్రోనోలాజికల్గా కరెక్ట్ ఉంది, ఒక సిద్ధాంతంగా బాగుంది, కానీ రియల్గా చూస్తే ఒక మనిషి సన్యాసం తీసుకునేది మనుషులను వదిలేసి కాదు, మనసులో వాళ్ళని వదిలేసి.
ఓకే,
ఒరిజినల్ ఆధ్యాత్మికత ఏమిటి అంటే నువ్వు ఏదైనా చెయ్యి, దాన్ని మనసులోకి ఎక్కించుకోకు, అంటే బంధాన్ని సృష్టించుకోకుండా. ఉదాహరణకు నువ్వు బస్సు ఎక్కావు, బస్సుతో ఏ బంధం పెట్టుకోలేదు కదా, బస్సు దిగగానే బస్సును మర్చిపోయావు, కానీ నువ్వు ఉన్నంతసేపు బస్సును బాగా చూసుకున్నావు.
అవును,
ఆ ఎగ్జాంపుల్ నేను కుంభమేళ పోయినా, మేము ఫార్టీ ఎయిట్ అవర్స్, ఎంత థర్టీ సిక్స్ అవర్స్ అక్కడమ్మా, thirty six hours to forty hours బస్సులో ఉన్నాం.
బస్సు
ఆ ఉన్నంతసేపు బస్సు బాగుండాలని, తర్వాత మా సీటు బాగుండాలని మేము కోరుకున్నాం, మా సీట్లు మేము తుడుచుకున్నాం.
ఏసీ చూసుకున్నాం, ఎవ్రీథింగ్ చూసుకున్నాం కదా. ఇప్పుడు ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ జర్నీనే నీ జీవితకాల జర్నీ అనుకుని తెలుసుకో.
హ్మ్.
ఆ బస్సు నీది కాదని తెలుసు, ఆ బస్సు నువ్వు వెంట తీసుకుపోవని తెలుసు, ఆ బస్సు నువ్వు కొనలేదని తెలుసు, నువ్వు బుక్ చేసుకున్న సీటు నీది కాదని తెలుసు, అయినా you took care of it. So ఆ సీటు మీద నువ్వు హాయిగా ఉండేటట్టుగా, చుట్టుపక్కల వాళ్ళతో సామరస్యం ఉండేటట్టుగా, అందరి సర్వేజన సుఖినోభవంతు, అందరూ బాగుండాలని కోరుకున్నావు ఆ క్షణం. ఎగ్జాక్ట్లీ అది అర్థం అది అర్థం చేసుకుని జీవితకాలం చేయడం రియల్ స్పిరిచువల్ అండర్స్టాండింగ్.
హ్మ్.
ఇక్కడ వదిలేసిపోవడము, లేకపోతే ఆధ్యాత్మికత అంటే ముసలోళ్ళు చేసుకునేది, ఇదంతా తప్పుడు ధారణ.
హ్మ్. హ్మ్.
ఆధ్యాత్మికత రా నిజంగా అర్థం చేసుకోవడం వల్ల నువ్వు జీవితంలో అన్ని ధర్మాల్ని చాలా బాగా పాటిస్తావు.
హ్మ్.
సరిగ్గా అర్థం చేసుకున్నవాడు he he could be a good husband, good mother, ఆ తర్వాత గుడ్ సిటిజన్.
ఓకే.
Because వాడి ఎగ్జిస్టెన్షియల్ కోర్ అర్థమైంది.
హ్మ్.
వాడు ఏం చేసినా వాడు అక్కడి నుంచి సర్వీస్ చేయగలడు. ఒక భార్య భర్తకు చేసేది, భర్త భార్యకు చేసేది, తల్లిదండ్రులు పిల్లలకు చేసేది కోర్లో సర్వీసే. నువ్వు ఇప్పుడు ఆస్తిస్తున్నావు, లేకపోతే పిల్లలకి ఏదో నేర్పిస్తున్నావు, you are actually వాళ్ళకు ఒక సర్వీస్ ఇస్తున్నావు. దానివల్ల వాళ్ళ జీవితంలో భవిష్యత్తులో కష్టపడకూడదని, నువ్వు కష్టపడకూడదని డబ్బు ఇస్తున్నావు, కష్టపడకూడదని నువ్వు చదువు చెప్పిస్తున్నావు. అసలు జీవితంలో ఏడవకుండా ఉండాలంటే ఇది చెప్పాలి.
<chuckles> కరెక్ట్. సూపర్. కరెక్టే. కాకపోతే సొసై మీరన్నట్టు సొసైటీలో ఉన్న డెఫినిషన్ ఇంకొకటేందంటే ఆధ్యాత్మికత అనంగానే అది అది జనరిక్‌గుందా నాకు తెలవదు గానీ, అంటే నాకు కూడా అదే ఉండే మీ దగ్గరకొచ్చి మాట్లాడేంత వరకు అవునా డెఫినిషన్ ఇదా? మీరు ఇట్లా చెప్తున్నారు ఏందని.
చాలామందికి తెలియదు.
భక్తి, భక్తి, దేవుడు, పూజ చేయడం, రోజు మన ధ్యానం చేయడం, పూజలో ఉండడం.
అదే చెప్తున్నా, సాంప్రదాయబద్ధ సాంప్రదాయబద్ధమైనటువంటి ఆధ్యాత్మికత దాని యొక్క ఎక్స్పాన్షన్ వేరు, దాని వ్యాఖ్య వేరు.
ఇది ఆధ్యాత్మి ఓకే.
ఇది సాంప్రదాయానికి సంబంధించింది కాదు. పూర్తి ఏది నీ యొక్క ఆందోళన కారణమో దానిలోకి నేరుగా తొంగి చూడు.
ఎంక్వైరీ.
లిటరల్గా చెప్పాలంటే you are looking into your own mind.
హ్మ్.
అక్కడ you are escaping from your mind and you are creating a new mind.
Escape అయ్యి ఒక దేవుడి ధ్యానంలో ఆ!
నువ్వు ఇంకో కొత్తది, ఇప్పుడు నా ఇల్లు బాగాలేదని ఇంకో ఇల్లు కట్టుకుంటుంది అడవిలో.
ఆ! ఓకే.
ఇదేంది అసలు నాదంటూ ఏది లేదని తెలుసుకో. ఈ ఇల్లు నాదే అంటే డాక్యుమెంట్లో నా పేరుంది, బట్ నా మనసులో లేదండి. ఒకవేళ ఈ ఇల్లు వెళ్ళిపోయినా నేను ఇలాగే పాడుకుంటాను, ఇలాగే ఆడుకుంటాను. ఇప్పుడు ఈ ఇంట్లో కూడా నేను రోజుకు వంద రూపాయలు డబ్బు ఎర్న్ చేసుకుని నేను నేను వదిలిపెట్టను. ఇల్లు లేకపోయినా వంద రూపాయలు ఎర్న్ చేసుకోగలను. ఇది నా యొక్క మోక్ష స్థితి, జీవన్ముక్తి స్థితి అంటే ఇది. అంటే nothing bothers you, yet you respect everything.
మరి అవును.
అన్నిటినీ గౌరవిస్తున్నావు, అన్నిటినీ గుర్తిస్తున్నావు, కానీ దేన్ని నువ్వు హగ్ చేసుకొని ఇది నాతోనే ఉండిపోవాలని అనుకోవట్లే.
నా హ్మ్. నాకు ఇది కనెక్ట్ అయ్యే నేను మీరు చెప్పేది వింటున్నా. లేకపోతే అంతకుముందు నేను ఎక్కడైనా స్పిరిచువాలిటీ అనే పదం చూసినా కూడా ఆహ్, ఈ డెఫినిషనే కనిపించేది. మనకి ఇదంతా సెట్ కాదులే అన్నట్టు వీళ్ళు మా నా ఫ్రెండ్స్ ఏమైతే అంటున్నారో అదే అర్థమైంది నాకు. ఇప్పుడు కాదు ఇదంతా అని.
ఈ ప్రపంచంలో ఇన్ పర్టికులర్ భారతదేశంలో గొప్ప గొప్ప దర్శనాలు లేకపోతే గొప్ప గొప్ప తత్వాలకు జన్మనిచ్చినట్టే చాలా మెట్ట వేదాంతానికి, పనికిరాని ఫిలాసఫీకి, లవ్ ఫుడ్ సిద్ధాంతాలకు కూడా జన్మనిచ్చింది ఇది.
<chuckles> ఓకే.
అందుకని అది అట్రాక్ట్ చేస్తుంది. నువ్వు అట్లా చేయి, ఇట్లా చేయి, ఏదో అయిపోతుంది, ఇప్పుడు కాదు లైఫ్ తర్వాత చేయాలి, అట్లా కానే కాదు. ఇది మనసుకు సంబంధించింది, వయసుకు సంబంధించిన విషయం కాదు అసలు.
నేను పొద్దున ఇక్కడికి వచ్చేటప్పుడు యూట్యూబ్లో వేమన సినిమాలది ఒక క్లిప్ కనిపించింది. అంటే నేను వేమన సినిమా చూసిన, కాకపోతే అది చూసినందుకు ఏమో నాకు ఒక రికమెండేషన్లు వచ్చింది. జీవిత పరమార్థం, వేమనకు ఒక ఆయన గుళ్ళో కూర్చొని చెప్తాడు కదా, ఆ సీన్ ఉంటుంది కదా, ఆ సీన్ వచ్చింది. ఆ సీన్ చూసిన పెట్టుకొని దాంట్లో యాక్చువల్గా నేను ఏమనుకున్నా అంటే అది పెట్టి చూపిద్దాం అనుకున్నా, మీకు గుర్తుంటే చెప్పండి. ఆయన చెప్పేట ఆయన ఏం చెప్తాడంటే, నేను ఆ సీన్ చూపించి దాని గురించి డిస్కస్ చేద్దాం అనుకున్నా.
నువ్వు చెప్పు, నాకు మొత్తం నోటికుంది అది.
అవునా? సరే. ఈయన నాకు నాకు అర్థమైతే లేదు ఇదంతా, ఎక్కడి నుంచి పుడుతున్నారు, ఎక్కడికి పోతున్నారు వీళ్ళందరూ,
అదే మనం ఎక్కడి నుంచి వస్తున్నాం, ఎక్కడికి పోతున్నాం అని అడుగుతాడు.
ఎక్కడికి పోతున్నామని ఆయన అడుగుతాడు, వేమన అడుగుతాడు.
అప్పుడు ఆయన ఒక టైపు నవ్వి, ఇది గొప్ప గొప్ప వాళ్ళకే అర్థం కాలేదు, మరి మానవ మాత్రుడు మనకు అర్థమవుతుంది అనుకుంటున్నావా అంటే, మరి అర్థం కాకపోతే ఎట్లా స్వామి, జనన మరణ చట్రంలో పడి కొట్టుకు సావలసిందేనా?
అడిగినప్పుడు నీకెందుకు అవన్నీ, అది అదేదో ఆత్మజ్ఞానం
అది ఇవన్నీ నీకెందుకు, డబ్బిస్తా, అష్ట ఐశ్వర్యాలు ఇస్తా తీసుకో అంటే, ఇప్పటివరకు అవన్నీ అనుభవించి అందులో ఏమి లేదని తెలుసుకున్నా,
ఎంజాయ్ చేయమని చెప్తాడు.
అన్నయ్య వాళ్ళు వచ్చారు, నేను కిందకెళ్ళి తీసుకొస్తా.
తీసుకురా, తర్వాత అక్కడే కూర్చోబెట్టి ఇంట్లో నేను I join.
అవును, అట్లా అంటాడు ఆయన.
అప్పుడు అతను అసలు నీ జీవితంలోకి ఎవరో గురువు ఎవరో రావాలి అంటే, ఇక్కడ రియల్ ఎవరు డైలాగ్ రాసిన వాడు తోపు, మీరే ఇంకా అది మళ్ళీ మళ్ళీ ఎవరు అని మళ్ళీ మాయొద్దు. ఇంతసేపు చర్చిస్తుంటే నాకు తెలుస్తుంది నీవే అది.
మీరే
సో అత్యంత నిగూఢమైన నేను ఆ ఆత్మజ్ఞానాన్ని నీకు బోధిస్తున్నా విను అని ఒక డైలాగ్ చెప్తాడు.
ఒక గురువు.
సంసార యాత్రకైనా మోక్ష యాత్రకైనా మనస్సే సాధనం
అవును అవును, ఆ డైలాగ్ అర్థమైంది నాకు.
అని ఒక మూడు స్టేజెస్ చెప్తాడు.
ఆ మూడోది అర్థం కాలే. మీరు చెప్పింది నాకు నాకు చెప్తా, నాకు గుర్తున్న వారికి చెప్తా. ఫస్ట్దేమో భక్తి యోగం, నెక్స్ట్ది జ్ఞానయోగం, నెక్స్ట్ది రాజయోగం.
మూడోది రాజయోగం.
ఈ ఈ మూడింటి ద్వారా
అంటే రాజయోగం అంటే నథింగ్ బట్ ఇప్పుడు ఒక తిరుపతి దేవస్థ మన దర్శనానికి వెళితే నువ్వు పదివేల టికెట్ పెట్టావు అనుకో, నీకేం జరుగుతుంది?
డైరెక్ట్ డైరెక్ట్ తొందర.
అది రాజయోగం అంటే. అంటే కష్టపడకుండా అత్యంత తేలిగ్గా ఆధ్యాత్మికతను అర్థం చేయించే ప్రక్రియ రాజయోగం అంతే.
ఓహో, ఇది ఒకటి ఉందా?
రాజయోగం పట్టిందంటే అర్థం తెలుసా? కష్టపడకుండా డబ్బు వచ్చిందని
నేను అది ఏదో కొత్తది అనుకొని, ఇప్పుడు నాకు భక్తి యోగం మీరు చెప్పారు నాకు తెలుసు.
కాదు కాదు. భక్తి యోగం అంటే నువ్వు పూజలు అవి చేయాలి, జ్ఞానయోగం అంటే చదవాలి, కర్మయోగం అంటే కష్టపడాలి, రాజయోగం అంటే తెలుసు ఇవేం అక్కర్లే, మూలం పట్టుకో, మూలం పట్టుకో, నీవు నేను ఒకటని తెలుసుకో, లేదా నువ్వు చేసేది ఏమి లేదని తెలుసుకో.
జ్ఞానయోగం అంటే ఏంటిది అది?
కానీ రాజయోగంలో భ్రష్టు పట్టించిన సంస్థలు ఉన్నాయి, అది వేరే సంగతి. మళ్ళీ ఎప్పుడన్నా ఆయన ఏం చెప్తాడు అంటే అన్నిటికీ ఆధారం మనస్సు.
సో ఇప్పుడు ఆయన చెప్పిన కాంటెక్స్ట్లో ఆ సీన్లో
ఈ మనస్సు ఒక శక్తివంతమైనది, దీన్ని మిస్యూజ్ చేసిన సేమ్ కత్తిలాగా మిస్యూజ్ చేస్తే మర్డర్ అవుతుంది, సరిగ్గా వాడుకుంటే జీవితకాలం వంట చేసుకోవచ్చు. మనిషికి తన మనస్సును ఎట్లా వాడుకోవాలో తెలియదు.
సో మనసు వల్ల బంధాలు క్రియేట్ అవుతున్నాయి, ఇదొకటి. రెండోది, అట్లా కాకుండా నీ మనసును నువ్వు నియంత్రించి, అంటే ఈ రకరకాల విషయవాంఛల్లో పడకుండా నువ్వు కనుక నిలబెట్టగలిగితే అప్పుడు ఈ మనసుకు అంతులేని శక్తి కలుగుతుంది అంటాడు. రెండోది అంటే your mind becomes extraordinarily powerful.
Powerful అవుతుంది అక్కడ. అదే జ్ఞానమా అంటే కాదంటడం
అంటే అది కాదు. ఆ తర్వాత నీకు వచ్చిన పవర్ మాయలో పడకుండా దాన్ని మిస్యూజ్. ఎగ్జాంపుల్, చాలా డబ్బు వస్తుంది కష్టపడిన తర్వాత, ఆ డబ్బును బేస్ చేసుకుని విర్రవీగే వాళ్ళు ఉంటారు, అంటే హీఈస్ మిస్యూజింగ్ it. ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యే అయ్యావు,
కాదు. ఆయన చెప్పినట్టు నిజంగా అపారమైన శక్తి వస్తుందంటే అట్లా శక్తి ఏం వస్తుందా అంటే
అవును అప్ప వస్తుంది. అంటే నీ థాట్కి దానికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తే ఉంది ఉంది ఆలోచనకు శక్తి ఉంది ఎట్లా అన్నది నీకు చిన్న ఎగ్జాంపుల్ ఇస్తా.
శక్తి రావడం అంటే
ఇప్పుడు ఒక మనిషికి ప్రతిరోజు వెయ్యి ఆలోచనలు వస్తున్నాయి అనుకో, ఆ వెయ్యి ఆలోచనలు నువ్వు ఒక ఆలోచన ఎంచుకోవాలి, ఆ ఎంచుకున్న ఆలోచన నువ్వు ఎగ్జిక్యూట్ చేయాలి. అట్లా నువ్వు అలసిపోతున్నావు.
Okay,
You are becoming weak because you are have so many thoughts. ఇప్పుడు ఏం కూర చేయాలి? టమాటా కూర అబ్బా, కాకరకాయ కూర, కాకరకాయ కూర అబ్బా వద్దు అంటే పప్పు చేసి పప్పు అబ్బా, ఇది నువ్వు అసలు చేసుకోవడం వదిలేసి you are losing energy.
Options ఎక్కువ.
తద్వారా నువ్వు ఏదైతే థాట్ ఎంచుకుంటున్నావు, you are picking. Example కాకరకాయ కూర అన్నావు చూసినావా, కానీ ఆ కాకరకాయ కూరకి కింద ఈ థాట్స్ అన్నీ ఉంటాయి అంటారు కరెక్ట్గా. అందుకని నువ్వు కూర చేస్తున్నంతసేపు, చేసిన తర్వాత మళ్ళీ ఎక్కడో చోట నువ్వు వీక్ అవుతావు, because పప్పు చేసుకుంటే బాగుండే అప్పుడే అనుకున్నా నేను అంటది మైండ్.
ఓకే.
అందుకని పవర్ఫుల్ మైండ్ ఏదంటే ఏ దేనికైతే ఏ ఆలోచనలు రావు అది అత్యంత శక్తివంతమైన మనస్సు. ఆ తర్వాత నెక్స్ట్ అతను తన సందర్భంలో నుంచి ఆలోచన పుడుతుంది. రెండు రకాలుగా పుడతాయి ఆలోచనలు. ఊరికే ఇన్స్పైర్ అయ్యి చెట్టును చూసి, పిట్టను చూసి, కార్లను చూసి, వాళ్ళని చూసి, వీళ్ళని చూసి, చిరంజీవిని చూసి ఆలోచనలు పుడుతుంది వేరు. ఇప్పుడు ఎవరిని రాజమౌళిని చూసి నేను కూడా తీస్తాను సినిమా అట్లా, నేనైతే ఎట్లా తీస్తాను, ఇదంతా ఉత్త ఆలోచన. అట్లా కాకుండా రియల్ థాట్ ఎట్లా పుడుతుంది అంటే నీవు నీ శరీరము, నీ మనస్సు, నీ సరౌండింగ్స్, నీ ఇంద్రియాలు, నీ చుట్టుపక్కల ఏముంది, నీ జోబులో ఎంత డబ్బు ఉంది, నీ ఫ్రెండ్ ఎవడు, ఇవన్నీ ఆకలింపు చేసుకొని ఆ మైండ్ స్థిరపడ్డది. అక్కడి నుంచి ఒక ఆలోచన వస్తుంది. అది హండ్రెడ్ పర్సెంట్ ప్రాక్టికల్ ఉంటుంది. అది ఒక్కటే థాట్ వస్తుంది, అది చాలా శక్తివంతమైన థాట్ ఉంటుంది, దాని ఫ్రీక్వెన్సీ చాలా ఎక్కువ ఉంటుంది,
ఓకే. ఆయన చెప్పిన కాంటెక్స్ట్లో విపరీతమైన శక్తివంతంగా మారిపోతామంటే పవర్ పవర్స్ వచ్చడంగా, పవర్ రావడం కాదు,
పవర్ ఉండదు. ఇప్పుడు అమ్మవారు శక్తి స్వరూపం అంటారు కదా, శక్తి స్వరూపిణి అంటే నువ్వు అమ్మవారిని ఆవహిస్తే నీకేదో కొత్త శక్తి వస్తుంది కాదు, పనికిరాని విషయాల్లో నువ్వు శక్తిని వృధా చేస్తున్నావు, మొట్టమొదటిసారి శక్తిని వృధా చేయకుండా నిలబెడుతున్నావు అన్నట్టు.
ఒకటే దగ్గర పెడతాం.
అంతే
వంద ఆలోచనలు వచ్చే బదులు ఒకటే ఆలోచన వచ్చి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ దాని మీద పెడతాం కాబట్టి సక్సెస్ఫుల్ అవుతాం.
అంతే అంతే.
ఓ ఈ సక్సెస్ఫుల్ అయిన ప్రాసెస్లో మళ్ళీ మాయ ఎంటర్ అవుతుంది.
ఆ మాయ ఎట్లా ఎంటర్ అవుతుంది, నేను అన్నది వస్తుంది, తర్వాత నేను ఏదైనా చేయగలనంటది, అట్లా నువ్వు పతనం అయిపోతావు.
అదే అదే జ్ఞానం కాదు.
సో ఈ మనస్సు ఆడే ఈ మాయ అంటే నేను ఇప్పుడు ఇంతకుముందు ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక ఎమ్మెల్యే ఎంపీ మినిస్టర్ ఉన్నాడు అనుకో, అతను ఏ పని చెప్తే ఆ పని అవుతుంది. అతను టీ అంటే టీ వచ్చేస్తుంది, అతనికి ల్యాండ్ కావాలి, అక్కడ కరప్షన్ స్టార్ట్ అయింది. అంటే ఎక్కడ గీత దాటుద్దో వాడి మైండ్ గుర్తించకుండా నాకు పవర్ ఉంది కదా, I can do anything అనుకున్న తర్వాత అదే వాడి కొంప ముంచి జైల్లో దోషేస్తుంది.
అట్లా కాకుండా ఆ మనస్సు ఆడే ఆటలకి, దాని మాయకి, దాని శక్తి ప్రభావానికి లొంగకుండా కూడా నువ్వు స్థిరంగా ఉండి స్థిరచిత్తుడవై ధ్యానిస్తే అప్పుడు నీకేం తెలుస్తుంది?
ఉంటే ధ్యానిస్తే
ఎంతసేపట్లో అయిపోవచ్చు?
ఒక ఐదు నిమిషాలు. సో నీలోనూ నాలోనూ ఏదైతే ఉందో కాన్స్టెంట్గా అది నీకు తెలుస్తుంది. తద్వారా ఎవరు ఎక్కడి నుంచో రావడం లేదు, ఎక్కడికి పోవడం లేదు.
ఉమ్,
నువ్వు ఉన్న చోటనే ఉన్నావు, నేను నేనే నీవు, నీవే నేను. ఆ విధంగా అప్పుడు వేమనకు క్లారిటీ ఏమొచ్చిందంటే, ఇప్పుడు తన మేన తన అన్న కూతురు చనిపోయి ఎక్కడికో పోలేదు, తను నేనే అని తెలుసుకున్నాడు తను.
ఉమ్.
తత్వమసి అంటే అదే. అప్పుడు నీవు నేను ఒకటే అంటే నీవు నేను ఒకటే అనేదాన్ని నేను చిన్న ఎగ్జాంపుల్ ఇస్తున్నా చాలామందికి అర్థం చేయించడం కోసమే.
అవునవును, సేమ్ డైలాగ్ గుర్తున్నాయి.
అంటే నీ ఆకలి నా ఆకలి ఒకటి, పోనీ అదన్న తెలుసుకో.
ఉమ్,
నిద్రలో నువ్వు అనుభవించే గాఢ నిద్రాస్థితి సుషుప్తి నీది నాది ఒకటే, అది తెలుసుకో.
ఉమ్.
ఇప్పుడు ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తే, ఎగ్జాంపుల్ ఇచ్చి ఈ టాపిక్ ఏమో నెక్స్ట్ టాపిక్ ఉందేమన్నా అంటే మనం ఈ టాపిక్ ఆపేద్దాం.
ఉన్నాయి. ఆ, ఇది ఇది
లేదా అంటే ఆధ్యాత్మికత ముసలిగైన తర్వాత చేసేది కాదనేది క్లియర్.
క్లియర్. ఓకే,
వీలైతే విత్ నైన్టీన్ నుంచి ఇరవై రెండు సంవత్సరాల మధ్యన అర్థమైందా, you have lot of time.
Super.
నిజంగా కర్మ జరుగుతుంది నీ ద్వారా, నిజంగా అద్భుతమైన కర్మ జరుగుతుంది.
అవును
అది ఈ ప్రకృతికి, ప్రపంచానికి, కుటుంబానికి, సమాజానికి ఉపయోగపడుతుంది అది, అంతే.
అవును.
సో నేనేం చెప్పాలనుకుంటున్నా, మంచి ఎగ్జాంపుల్ మిస్ చేసుకున్నా. నేను లాస్ట్లో ఏం చెప్తున్నా నేను, నీవు నేను ఒకటే. నీ అక్కడ ఏదో ఒక ఎగ్జాంపుల్ ఇద్దామని ఇది ఇటు పక్కన పెట్టా.
తత్వమసి, తత్వమసి దగ్గర అంటే కంక్లూడ్ చేద్దాం అన్నారు.
ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు నీవు నేను ఒకటి, నీ ఆకలి నా ఆకలి ఒకటి అని చెప్పి I was about to give an example and that disappeared.
ఉమ్.
So మనం మనసుతో పోరాడదు కాబట్టి టాటా బాయ్ బాయ్ అంటే అది పోనీ, ఇట్స్ ఓకే, అది వచ్చినప్పుడు వస్తుంది.
పోతూ పోనీ. ఓకే, సో కంక్లూజన్ ఇచ్చిండు అన్న. ఆ,
కంక్లూజన్ ఏమి లేదు. ఆధ్యాత్మికత అన్నది నీ సహజ సరళ జీవన విధానమే తప్ప అది ఏదో కొత్త శాస్త్రము కాదు.
కొత్త శాస్త్రం కాదు, కొత్త పద్ధతి కాదు.
ఆధ్యాత్మికతకి మెమరీకి సంబంధం లేదు.
ఉమ్.
ఆధ్యాత్మికతకి గుర్తింపుకి ఆశ్రమాలకి ఏ సంబంధం లేదు. సాంప్రదాయబద్ధమైన ఆధ్యాత్మికత ఖచ్చితంగా సంబంధం ఉంది. ఇప్పుడు వైష్ణవ సాంప్రదాయం పాటిస్తున్నవా, జీ జీయర్ స్వామి దానికి ప్రతినిధి ఉంటాడు. ఇంకేదో సాంప్రదాయం పాటిస్తే ఇంకెవరో ఉంటారు.
అయితే ఇన్ని డెఫినేషన్లు ఎందుకు నేను ఒకటే ఉంటే అయిపోతుంది కదా.
డైవర్సిటీ బై ఇప్పుడు మల్టీ కుజైన్ రెస్టారెంట్, ఇంకా అన్నం పప్పు పెడితే అయిపోదా?
ఆ.
సో మనిషికి రకరకాల లోకో భిన్న రుచి అన్నారు కదా,
కానీ మెజారిటీ ఏది ఉందో అదే. అది ఇప్పుడు మెజారిటీ ఓట్లే వ్యక్తిగతమే.
ఇక్కడ మెజారిటీతో సంబంధం వ్యక్తిగతం ఇది. How you want to look at life,
majority ఓట్లు వేసిన వాళ్ళు సీఎం అయినట్టు ఇప్పుడు మెజారిటీ ఆధ్యాత్మికత అంటే బయట సొసైటీలో ఇదే ఉంది, భక్తి రిలేటెడే ఉంది, ఎప్పటికదే ఉంటుంది.
అది ఇంకా ఎప్పటికదే ఉంటుంది. అంటే అది అట్రా అప్పీలింగ్ ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను ఏమి చేయట్లే, ఒక పుస్తకంలో చదివాను నేను, ఒకడు పల్టీలు వేస్తున్నాడు, ఎవరు చూసుడు అన్నారు.
అప్పుడు అప్పుడు ఇప్పుడు ఆ, ఆ,
ఒకడు ఇట్లా నడు నడుస్తున్నాడు, ఇట్లా బ్యాలెన్సింగ్ చేస్తున్నాడు, రోప్ బ్యాలెన్సింగ్, వాడిని సపోర్ట్ కొట్టి వీడియోలు తీశారు.
అవును. ఉమ్,
ఆ తర్వాత ఇంకొకడు ఏం చేస్తున్నాడు, ఇట్లా నడుముకు తిప్పుతున్నాడు, ఇట్లా ఒకడు రింగ్ వేసుకొని ఇట్లా బాడీని తీస్తున్నాడు.
ఉమ్, అవును.
ఒకడు ఊరికే నడిస్తే వాడిని ఎవరు చూడట్లే. నేను దాని గురించి మాట్లాడుతున్నాను.
ఉమ్, ఆ, మాట్లాడు అర్థమైంది. మీరు చె- మీ కాన్సెప్ట్ నాకు అర్థమైంది.
అంటే వేషాలు అట్రాక్ట్ చేస్తాయి.
అవును,
ఇప్పుడు నేను చెప్పేది నిర్విషయము రాజయోగం.
రాజయోగం. <laughs> ఆ,
రాజయోగం it's true sense. మళ్ళీ ఈ సోకాళ్ళు కుమారీలు చాలా చోట్ల రాజయోగం పేరు మీద అబద్ధాలు చెప్తున్నారు, వేరే లోకాలు ఉన్నాయని చెప్తున్నారు.
ఆ. నాకు ఇవాళ బేసికల్గా రాజయోగం మీనింగ్ అర్థమైంది. రాజయోగం అంటే అదేదో గొప్పది, రాజులకు వచ్చిన ఉండేది అనుకున్నా, ఈజీగా వచ్చేది, ఈజీగా అర్థమయ్యేది అంతే.
ఇగో ఏది నీది కాదని తెలుసుకో రాజయోగం అది.
ఆ.
ఏది శాశ్వతం కాదని తెలుసుకో రాజ. ఒక్కటే ఒక్క డైలాగ్ బై ఇది ఉందా, దీంతో ఎందుకు బంధం పెట్టుకోవద్దు అంటే శాశ్వతము కాదు కనుక, అంతే, End of the story.
కాదు కాబట్టి అంతే.
ఇప్పుడు ఏది శాశ్వతమో దాంతో బంధం పెట్టుకో. ఇప్పుడు ఎంక్వైరీ వచ్చింది, ఏది చూసినా నెగేషన్, అశాశ్వతం అశాశ్వతం అశాశ్వతం.
ఏది ఉన్నది అశాశ్వతమే
ఆ తర్వాత దీనికి ఒక గురువు ఇచ్చిన జవాబు ఏదైతే అశాశ్వతం అశాశ్వతం అంటుందో అట్లీస్ట్ ఇది శాశ్వతంగా అనిపిస్తుంది అనేది.
ఉమ్. అనేదా?
There is something constant which is recognizing, ఏమంటారు దాన్ని, impermanence which exist in every entity, whether it is human or living or non living.
ఉమ్. um.
అందుకని ఆధ్యాత్మికత అన్నది ముసలిగైన తర్వాత అన్నది వదిలేయడం. అసలు ఆధ్యా ఆకలికి ఎట్లయితే వయసుతో సంబంధం లేదో ఆధ్యాత్మికత కూడా వయసుతో సంబంధం లేదు. ఇది ఒక స్ఫురణ, జాగృతి, మెలకువ. You have just realized that your core of existence.
మెలకు.
ఒరే నీ అమ్మ, ఇది అనుభవించడానికి ఉంది తప్ప సొంతం చేసుకోవడానికి కాదు. స్వామి చిన్మయానంద సినిమా చూడండి, చాలా తర్వాత సినిమా సజెస్ట్ చేస్తున్న ఆయన క్వెస్ట్ అని ఒక సినిమా ఉంది.
ఉమ్.
Swami Chinmayananda, I don't support his mission, అట్లాంటివి అక్కర్లేదని నేను చెప్తున్నా. అయినా కూడా Swami Chinmayananda as a person, as a scholar, very terrific personality.
Okay, యూట్యూబ్లో ఉంది కదా.
సరే, యూట్యూబ్లో ఆయన క్వెస్ట్ అని ఉంటుంది, ఒక one and half hour cinema. అందులో తన ఒక గురువు, అతని పేరు శివానంద్ దగ్గరికి వెళ్ళిన తర్వాత శివానంద్ ఇంకో గురువు దగ్గరికి పంపిస్తాడు. అతను very serious type person, very serious.
um.
అంటే అతను ఎప్పుడు జోక్ వేయడు. నేను మీ దగ్గర శిష్యుడిగా చేరాలనుకుంటున్నా అంటే మూడు కండిషన్ పెడతాడు, రియల్ అది. ఫస్ట్ కండిషన్, నేను ఏదైనా ఒకటేసారి చెప్తాను, రెండోసారి చెప్పాను, ఓకేనా?
ఆ.
సెకండ్ కండిషన్, నేను ఎప్పుడు అడిగినా సరే నా ప్రశ్నకు జవాబు చెప్పాలి. థర్డ్ కండిషన్, ఏది రాసుకోవద్దు.
ఉమ్.
అంటే అర్థమైంది, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండని చెప్పాడు.
వినాలి అంతే.
That's all. ఇది ఒకటి, ఇది నాకు. తర్వాత నెక్స్ట్ ఒక చిన్న ఇన్సిడెంట్ జరుగుతుంది. ఆయన బట్ట వాళ్ళ గురువు గారిది పంచ ఆరేస్తుంటాడు ఉతికి, సేవ చేయాలి చిన్న చిన్న హిమాలయాల్లో ఎక్కడో, ఇంకా అంతకంటే ఏముంటుంది అది. దానికి హోల్ ఉంటుంది. ఆ హోల్లోకి వెళ్ళి చూస్తుంటే గురువు వస్తాడు. నా పంచని మొత్తం నువ్వు నాశనం చేసినావు, బొక్క పెట్టావు, దానికి దరిద్రుడు అని తిడతాడు. దాంతో హర్ట్ అవుతాడు అన్నట్టు. అప్పుడు ఈ ట్రై టు ఎక్స్ప్లెయిన్, నేను చింపలేదంటే ఆల్రెడీ చిన్నిగా ఉందంటే, ఛీ నీ అబద్ధాల కోరు నువ్వు, ఇట్లా అబద్ధాలు గెట్అవుట్ ఇక్కడి నుంచి వెళ్ళిపో, అసలు అబద్ధాల వాడదు నేను ఉండను అంటాడు. ఘోరంగా దిమాగ్ ఖరాబ్ అయిపోతుంది అసలు. అసలు నేను చింపనే లేదు అంటే అప్పుడు ఇంకొక శిష్యుడు ఉంటాడు, ఆయన దగ్గర ముగ్గురు నలుగురే ఉండేవాళ్ళు అనమాట, వెరీ క్వాలిఫైడ్ ఆ సినిమాలో.
అదే మీరు ఆ చెప్పిన సినిమాలో సీన్ ఇది. ఓకే.
అంటే రియల్ స్పిరిచువాలిటీ చెప్పేవాళ్ళు ఎట్లుంటారు అన్నది.
ఉమ్.
అప్పుడు బాధపడుతుంటే నీకు అర్థమైంది ఆ విషయం, నీకు చిన్న టెస్ట్ పెట్టాడు అంతే. జస్ట్ చిన్న మాట అంటే నువ్వు ఇంత సఫర్ అయితే నువ్వు ఏం సమాజానికి సేవ చేస్తావు? బొచ్చడు మంది బొచ్చడు అంటారు. అంటే గురువు గారు నేను చింపలే, అరే బాబు దానికి బొక్కుందని నాకు తెలుసు, ఆయనకు తెలుసు, ఎందుకన్నాడో కనుక్కోపో, నువ్వు చేయవలసింది అది, బాధపడతావా నువ్వు అన్న తర్వాత గురువు దగ్గరికి వెళ్తాడు.
<chuckles> ఆ! <chuckles>
అంటే మనోడు మంచిగా శివ కూర్చొని ఉంటాడు. సో అది నేను అబద్ధాల కోరు అని నిన్ను అన్నా కదా, కానీ నీ హృదయంలో నీకు తెలుసు నేను అబద్ధాల కోరని, అవునా కాదా, నిజం చెప్పు అంటాడు. అవునంటాడు. అంటే ఇతను కూడా అబద్ధం చెప్పినట్టే కదా, చినిగిపోయింది అతను చింపని దాన్ని చింపితే అబద్ధం చెప్పినట్టే కదా, ఆల్రెడీ అతను చినిగిందని తెలుసు ఆల్రెడీ.
అవును.
మరి నువ్వేం తెలుసుకోవాలనుకుంటే సత్యం తెలుసుకోవాలనుకుంటున్నా అంటే నేను అబద్ధాల కోరని తెలిసినా కూడా తెలుసుకుంటావా అంటాడు.
హ్మ్.
అవును, ఒక అబద్ధాల కోరు ఇంకో అబద్ధాల కోరని సత్యం తెలుసుకోవాలనుకుంటున్నాడు.
హ్మ్.
అప్పుడు he says okay. ఆ తర్వాత ఒక కొండ దగ్గర నిలబడతారు, హిమాలయాలు మైండ్ మౌంటైన్ పీక్ ఉంటుంది బ్యాక్ సైడ్. అది చూసి నాకు మీరు చెప్పిందంతా అర్థమవుతుంది, పుస్తకాలు ఉన్నదంతా నాకు ఇక్కడ ఉంది, ఎవ్రీథింగ్ I understood, నేను అద్భుతంగా లెక్చర్ దంచగలను, కానీ నాకు అనుభూతి కలుగుతలేదు.
అదే. అవును.
ఇప్పుడు నువ్వు అన్న ప్రశ్న అది.
అదే నేను చాలా సార్లు అడిగాను.
కాబట్టి చిన్న విషయం, ఇందులో ఏముంది, హిమాలయాస్ మౌంటైన్స్ అన్నీ బాగున్నాయి, నీకు ఆస్వాదిస్తున్నావు అని అడుగుతాడు.
హ్మ్. హ్మ్.
అఫ్కోర్స్ ఆస్వాదిస్తున్నా అంటే అట్లా ఆస్వాదించడానికి నువ్వు దాన్ని సొంతం చేసుకోవాల్సిన అవసరం ఉందా అని అడుగుతాడు.
అవసరం.
అక్కర్లేదంటాడు. That is the essence of spirituality, Chinmaya అని ఒక మాట చెప్తాడు. ప్రతిదాన్ని ఆస్వాదించు, దేన్ని సొంతం చేసుకోకుండా, ఇదే ఆధ్యాత్మిక సారం.
హ్మ్.
చివరికి ఇప్పుడు దీని కోర్లోకి వెళితే ప్రతిదాన్ని అనుభవించు, దేన్ని సొంతం చేసుకోకుండా, including the knowledge you have. దాన్ని కూడా సొంతం చేసుకోకు, దాన్ని ఓన్లీ అనుభవించు.
హ్మ్. నేను నేర్చుకున్నా, నాకు తెలుసు అని. <chuckles> నేను కష్టపడి నేర్చుకున్నా.
ఏ దిమ్మ తిరగ గురువులు ఉన్నారు.
<chuckles>
వివేకానంద చెప్పిన దాన్ని చెప్పి ముగిస్తా.
హ్మ్.
ఈ భూమి మీద మన భారతదేశంలో ఒక వెయ్యి మంది గురువులు ఉంటే అందులో ninety percent or eighty percent అబద్ధపు గురువులే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది గుర్తించడమే ఛాలెంజ్. ఇంకొకటి, రియల్ గురువుని నిన్ను పరిచయం చేసేది అబద్ధ గురువే. అందరి దగ్గర పడి పడి పడితే నీకు రియల్ లైఫ్ అంటే తెలుస్తుంది. అందుకని వాళ్ళు ఇంపార్టెంట్, వీళ్ళు ఇంపార్టెంట్,
ఇంకొకటి నాకు అనిపించింది అంటే ఇప్పుడు జ్ఞానోదయం గురించి ఈ ఆత్మ ఆధ్యాత్మిక అంతొకటే కదా మీనింగ్. జ్ఞానోదయం అన్నా ఆధ్యాత్మికత అన్నా జీవన్ముక్తి అన్నా అంతొకటే కదా.
రెండు ఒకటే. ఉదాహరణకు నేను అడుగుతా ప్రశ్న, నీ ఆకలి నువ్వు తినే అన్నం ఒకటి కాదా?
ఆ. ఆ, ఒకటి.
అట్లా.
ఆ, అయితే ఈ స్థితిలోకి ఇప్పుడు సొసైటీలో ఎక్కువ మంది అయితే ఈ స్థితిలో ఉంటారు కదా, ninety percent ninety nine percent నిద్రలో ఉంటారు, ఆ, మెలకువలో ఉండరు.
అవును, నిద్రలో ఉంటారు, మెలకువలో ఉండరా?
అంటే ఇది అంటే మనం ప్రశాంతంగా ఉండొచ్చు, ఏది నాది కాదు అనుకుంటే అనే ఆలోచన కూడా రాదు.
రాదు రాదు, అబ్బో అసలు ఎప్పటికీ రాదు, రానివ్వరు.
ఎందుకు రాదు?
అది నీ నీ కాళ్ళ కింద భూమి ఎంత కొట్టేస్తుంది, అట్టెట్లా అనుకుంటా.
ఇప్పుడు నేను ఇప్పుడు ఇటు సైడ్ ఇటు సైడ్ వచ్చి ఇటు సైడ్ అంటే మీ దగ్గరకు వచ్చి మీ దగ్గరకు వచ్చి మీతో ఈ మాటలు
ఇంకా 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 చేద్దాం అనుకుంటున్నాను.
అది కూడా చేయాలి, అది కూడా చేద్దాం నెక్స్ట్.
ఈ మాటలు విని ఏదేది ఆ, ఆ, మీ దగ్గరకు వచ్చి మీ మాటలు విని ఇదొక సైడు.
ఇంకా ఇంకా అని ఒకటి అనుకున్నాం కదా, అది చేద్దాం.
ఇప్పుడు నేను మీ దగ్గర నుంచి వెళ్ళిపోతే ప్రపంచంలోకి వెళ్ళినట్టు, ప్రపంచంలోకి వెళ్తే మళ్ళీ అక్కడ అదొక ఇవన్నీ ఉంటాయి వీళ్ళు.
అంతే.
అంటే అప్పుడు నేను నా అబ్జర్వేషన్లో వచ్చింది ఏంటంటే,
నేను చెప్పేది ఏమన్నా ఎక్కడికన్నా పో, ఇక్కడ ప్రపంచం రానియక అంతే. అదొక గుడ్ గుడ్
రాణిస్తలేను, నా అబ్జర్వేషన్ చెప్తున్నాను నేను. నా అబ్జర్వేషను ఇప్పుడు మీరు అన్నారు కదా నైంటీ నైన్ పర్సెంట్ మన మెంబర్స్కి ఈ థాట్ కూడా రాదు, అంటే ప్రశాంతంగా ఉండొచ్చు నాది అనుకోకుంటే అని. ఎందుకు రాదని నేను ఆలోచించిన. ఆలోచిస్తే నాకు అనిపించింది ఏంటంటే మనుషులకు యూజువల్గా, ఇక నేను రాసుకున్నాను మళ్ళీ మర్చిపోతాను, ఈ సమయం ఉండదు తెలుసుకుందామని, ఈ థాట్ రాదు. ఇప్పుడు ఏదో గట్టి దెబ్బ తగిలితే నేను ఏదో వచ్చి మాట్లాడుతున్నా మీతో, కానీ మామూలుగా థాట్ రాదు. ఎందుకు రాదంటే వాడు రెండే ఉన్నాయి, మనం ఇంతకుముందు కార్లో మాట్లాడుకున్నట్టు మనిషికి ఒకటే ఒక లక్ష్యం, పైసలు సంపాదించాలి, నెక్స్ట్ ఫేమస్ కావాలి, పేరు సంపాదించుకోవాలి.
పేరు పేరు తెచ్చుకోవాలి.
ఈ ప్రెషరు ఎందుకు తయారవుతుందంటే సొసైటీ క్రియేట్ చేస్తుంది మన మీద. స్కూలింగ్ అప్పటి నుంచి నువ్వు బాగా చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది, మంచి బిజినెస్ పెట్టు. ఈ మంచి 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 ఎక్కడికి పోతుందంటే సడన్గా మనకి పెళ్ళి అవుతుంది, పెళ్ళైన తర్వాత పిల్లలు పుడతారు. ఒక్కసారి ఈ పని అయిపోయిందంటే ఇంకా వాడు లాకు, వాడు అనుకున్నా బయటికి రాలేని స్థితికి వచ్చేస్తుంది.
అవును అవును
ఆ ప్రాసెస్లో ఉన్నప్పుడు ఇప్పుడు ఒకనొక టైంలో
వస్తున్నా, థర్టీన్ సెకండ్స్ అది అయిపోయింది.
ముగ్గురు వచ్చేయండి.
ఉగ్గురు వస్తా.
ఒకనొక టైంలో ఒక మనిషి వచ్చి అట్లా కాదు నాన్న నాది అనుకోవద్దు అని చెప్పినా అనుకో, నాదనుకో ఏం మాట్లాడుతున్నావు అక్కడ నా పరిస్థితి ఎట్లా అంటే అక్కడ తీసి తీసినా తీయనా
కుదరదా? అది కుదరదు. చాలా పెళ్ళి కాకముందేమో it's very easy to understand, పెళ్ళైన తర్వాత it's very difficult. But పెళ్లిలోనే విముక్తికి దారి ఉందని నేను నా అనుభవంలో చెప్తున్నాను. రియల్ రియల్ మోక్షం వివాహంలో ఉంది. మిగతా అంతా మోక్షం ఉందా? ఉంది, బట్ స్టిల్ కొందరికి దూరం జరగాలి, నువ్వు కొందరి ముట్టుకోకూడదు. వివాహం అట్లా కాదు, బురదలో పడి తామర తామర పువ్వులాగా పైకి లేవచ్చు.
అయితే ఈ కష్టపడాలి సంపాదించాలనే ప్రాసెస్లో ఖచ్చితంగా చదువుకుంటారు, జాబ్ చేసుకుంటారు, బిజినెస్ చేసుకుంటారు, ఎంతో కొంత సాధిస్తారు కదా.
అవును
ఈ సాధించినప్పుడు మీరు అన్నట్టు ఇంత నేను నా నాలెడ్జ్ అని రావద్దన్నారు కదా, నేను సంపాదించింది అంతా అనేది ఒకటి తయారవుతుంది. ఆ నేను ఎంత పెద్దగా తయారవుతుంది అంటే ఒక పెద్ద గుట్టంతా తయారవుతుంది. ఎందుకంటే వాడు ఆ ప్రాసెస్లో ఉండి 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 ఖచ్చితంగా చేయాలన్న ప్రాసెస్లో చేస్తుంటాడు, వానికి ఒక విపరీతమైన నేను తయారవుతుంది. అప్పుడు అంత పెద్ద నేను కూడా ఇంకా కష్టం కదా. ఇప్పుడు ఏం సాధించకముందేమో అనామకుడు అంటారు, ఏమన్నా సాధిస్తే కొంచెం నేర్చుకున్నా చదువుకున్నా నా అంతటా ఉండలేడు అంటారు.
అవును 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 అవును
అంటే ఈ మనిషి ఎట్లా ఇక అందుకనే ఇంత మోస్ట్ ఆఫ్ the మెంబర్స్కి ఇలాంటి థాట్స్ వస్తలేవు. ఒకవేళ చెప్పినా కూడా ఇంకేమైంది ఇట్లా ఎందుకు మాట్లాడుతున్నాడు అవసరమా ఇదంతా అన్నా అంతే.
అసలు ఎవ్వరు లేరని తెలుస్తుంది, ఎవడేమైనా మాట్లాడుకొని.
అది అదే ఓకే, అది perfect
You find yourself అంటే నథింగ్ బట్ నీ మైండ్ నీ దగ్గర ఉందని, నా జీవితం నాకు అర్థమైందంటే నీ మనసు నీ చేతిలో ఉందని, అంతే.
అంతే.
అంతకుమించి మరేం లేదు. ఇక్కడి నుంచి మీలో ఉన్న ఏమన్నా ఓపికకి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నా.
ఓపికకి ఎవరైతే విన్నారో వీడియో ఎండింగ్ వరకు వాళ్ళకి ఓపికకి నమస్కారం.
నమస్కారం, మళ్ళీ కలుసుకుందాం.
మళ్ళీ కలుసుకుందాం, బాయ్.